Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు గుత్తి వంకాయ ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ధనియాలు, పల్లీలు, కొబ్బరి, ఎండుమిర్చి, నువ్వులు, జీడిపప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఆనియన్స్, టమాటా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాక ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేయాలి. వేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న వంకాయలు అందులో వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గించుకుందాం. ముందుగా మిక్సీ పట్టుకోవాల్సిన మిశ్రమం అంతా మిక్సీలో వేసుకొని చింతపండు, అల్లం పేస్టు అందులో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. మూత తీసి వంకాయలు మగ్గినాయి కదా, ఓ ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ వేసుకోవాలి. ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గించుకోవాలి, నూనె పైకి తేలేంత వరకు. మూత తీసి చూసారా, నూనె పైకి తేలింది. ఒకసారి కలుపుకొని ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుందాం. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా వేగించుకున్న పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక నిమిషం కూర ఉడికించుకోవాలి. మూత తీసి చూసారు కదా, బాగా ఉడికింది కూర. కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.